ఛానల్కి స్వాగతం. మేషరాశి వారి చుట్టూ ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం పొందుకోవాలంటే మీరు ఏం చేయాలి? అలాగే మేషరాశి వారి చుట్టూ ఆ దేవత తిరుగుతుందని వారు ఎటువంటి సంకేతాల ద్వారా గుర్తించాలి? అలాగే సెప్టెంబర్ నెలలో వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఈ నెలలో దినఫలాలు ఏ విధంగా ఉంటాయి? అలాగే వీటిని కనుక మీరు నిర్లక్ష్యం చేశారంటే మాత్రం జీవితాంతం ఏడుస్తూనే ఉంటారు. ఆ అంశాలు ఏమిటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మేషరాశి అనేది రాశులలో మొదటిది. సూర్యుడు మేషంలో సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రపు తొలి పాదము మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కాబట్టి మేషం అంటే గొర్రె అని మరొక అర్థం కూడా ఉంది. అయితే ఈ మేషరాశి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే కనుక జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అధికంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు వీరికి ఉంటాయి. చాలా శ్రమపడి ఒక మంచి స్టేజ్లోకి వెళ్ళగలుగుతారు. బాధ్యతలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. చాలా ఎక్కువగా శ్రమపడి బాధ్యతలన్నీ కూడా నెరవేర్చి చివరికి మంచి స్థితిలోకి చేరుకుంటారు. వీరిలో మానవత్వం అధికంగా ఉంటుంది. ఇతరులు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నట్లయితే వీరికి చేతనైనంత వరకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని చూసినట్లయితే బాల్యంలో కష్టాలు వీరికి ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కుటుంబానికి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. స్నేహితులను విడిచిపెట్టాల్సినటువంటి పరిస్థితులు కూడా వీరికి వస్తాయి. అలాగే బంధువులకి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులను ఈ మేషరాశి వ్యక్తులు ఎదుర్కొంటారు. అయితే ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. అంటే ఈ రాశి వ్యక్తులు భగభగ మండే తత్వంతో ఉంటారు. కొంచెం కోపం అధికమనే చెప్పుకోవాలి. పౌరుషం కూడా అధికంగానే ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వారికి ఏమనిపిస్తే అది ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ విధంగా తోచిన విధంగా ప్రవర్తించడం వల్ల ఈ రాశి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతికూలతను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. అలాగే ఈ రాశి స్థిర రాశి కాబట్టి వీరిలో స్థిరమైన ఆలోచన అనేది కూడా ఉండదు. ఆలోచనలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ అంశాలను మీరు పరిగణలోకి తీసుకొని, అంటే మీలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రధానమైన లోపాన్ని మీరు సవరించుకుంటే మీ జీవితం చాలా ఆనందదాయకంగా మారుతుంది. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వారి జీవితంలో కొన్ని అంశాలు ఏ విధంగా ఉంటాయంటే మీరు కనుక నిర్లక్ష్యం చేశారంటే జీవితాంతం ఏడవాల్సిన పరిస్థితులు ఎదురవుతుంటాయి. ముఖ్యంగా వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం మీరు జీవితంలో చాలా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీ యొక్క వ్యాపారాన్ని మీరు సజావుగా సాగించడానికి ప్రయత్నం చేయండి. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే వ్యాపారం సరిగ్గా చేయలేకపోతే కనుక ఇతరులకు అద్దెకిస్తుంటారు. అంటే వ్యాపారాన్ని ఇతరులకు నడిపించుకొని చెప్పడం, ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఒకవేళ మీరు వ్యాపారాన్ని నడిపించలేని పరిస్థితులు ఉంటే కనుక భాగస్వాములను చేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అనుభవం ఉన్న వారిని భాగస్వాములుగా చేర్చుకుంటే ఖచ్చితంగా మీరు వ్యాపారంలో రాణించగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకోండి. లేకపోతే అంటే ముఖ్యంగా వ్యాపార కూడలి అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని జార విడుచుకున్నట్లే అనే అంశాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేశారంటే మాత్రం జీవితాంతం ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే షూరిటీ సంతకాల విషయంలో కూడా మీరు అతి జాగ్రత్త పాటించాలి. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో అతి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు కూడా మీరు ఎదుర్కొంటారు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే మేషరాశి వారి చుట్టూ లక్ష్మీ అమ్మవారు తిరుగుతున్నారనే చెప్పుకోవాలి. మీరు జీవితంలో చేసినటువంటి సత్కార్యాల ఫలితం కావచ్చు, లేకపోతే అమ్మవారిని మీరు పూజించిన విధానం కావచ్చు, అమ్మవారు సంతృప్తి చెంది మీ దగ్గరకు వచ్చారు, మిమ్మల్ని ఆశీర్వదించడానికి సమయం కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి మేషరాశి వారు మీ చుట్టూ ఉన్నటువంటి ఆ లక్ష్మీ అమ్మవారిని సంతృప్తిపరిచే పనులు చేయండి, సత్కార్యాలు చేయండి. ఎప్పుడు కూడా ఇతర వ్యక్తుల మనసును నొప్పించకూడదు. ఆ విధంగా చేస్తే మీ జీవితంలో ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందుకోలేరు. అలాగే ఇల్లు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. అప్పుడే ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. మీ ఇంటి ముందు గుమ్మం కావచ్చు, వాకిలి కావచ్చు, ఇల్లు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటేనే అటువంటి ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తారు. అలాగే మేషరాశి వారి చుట్టూ లక్ష్మీ దేవత తిరుగుతుందని తెలపడానికి కొన్ని సంకేతాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. అన్ని తలుపులు తీసి ఉంచినా కానీ ఎక్కడి నుండో ఒక చల్లని గాలి మీ ఒంటిని తాకడం ఈ విధంగా కనుక మీకు జరుగుతున్నట్లయితే ఇంకా ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూ తిరుగుతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో ఒక రకమైనటువంటి పరిమళ భరితమైన వాసన రావడం, అంటే దుర్గంధం కాకుండా సుగంధ పరిమళం రావడం, పూజ చేసే సమయంలో ధూపం వేసినప్పుడు ఎటువంటి సువాసన వస్తుందో, అలాగే రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తూ ఈ విధంగా సువాసన రావడం కూడా ఆ లక్ష్మీ అమ్మవారి మీ చుట్టూ తిరుగుతుందని తెలిపారు. అలాగే మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండడం, కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఎటువంటి కష్టం లేకపోయినా కానీ మనసంతా కూడా గందరగోళంగా ఉంటుంది. ఆ విధంగా కాకుండా మనసు ప్రశాంతంగా ఉంటే కూడా లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూ ఉన్నారని మీరు అర్థం చేసుకోవాలి. ఆ లక్ష్మీ అమ్మవారిని సంతృప్తి పరిచే విధంగా సత్కార్యాలు చేయండి, దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు.
మీ యొక్క జీవితంలో మునిపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. అయితే ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో గనక చూసినట్లయితే మీ యొక్క జీవితంలో కొన్ని అంశాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు ఒంటరిగా అస్సలు వెళ్ళకండి. ఇది మీకు ప్రమాదకరమైన సూచనగా భావించడం జరుగుతోంది. అలాగే మీరు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం కూడా అత్యంత ప్రమాదకరమైన అంశాలకు దారితీస్తుంది. కాబట్టి ఈ అంశాలలో తగిన జాగ్రత్త తీసుకోండి. అలాగే మీ చుట్టూ తిరుగుతున్నటువంటి లక్ష్మీ అమ్మవారిని సంతృప్తి పరచడానికి ధూపదీప నైవేద్యాలతో నిత్యం లక్ష్మీదేవిని అలాగే మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. మీ పూజా మందిరంలో నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. వీలైన సమయంలో లలిత సహస్రనామాలు కూడా పారాయణం చేయండి. అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు. మీ శక్తి మేరకు అవసరాలు ఉన్న వారి అవసరాలు తీర్చడానికి సహాయం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. అలాగే నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోయేటువంటి అంశాలు కూడా సెప్టెంబర్ నెలలో కనిపిస్తున్నాయి. కాబట్టి స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, షూరిటీ సంతకాలు కావచ్చు, ఇటువంటి అంశాలు చేసుకుంటున్న వారు కూడా ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేస్తాయి. కాబట్టి మీరు అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీ శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. చూసారు కదండి, మేషరాశి వారి చుట్టూ ఏ దేవత తిరుగుతుంది, సంకేతాలేంటి, అలాగే ఇటువంటి అంశాల్లో మీరు నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం ఏడవాల్సిన పరిస్థితులు వస్తాయి. సెప్టెంబర్లో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు ఏంటి అని ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే మరో డెబ్బై రెండు గంటల్లో అతిపెద్ద శుభవార్త వారికి రాబోతుంది. అలాగే సెప్టెంబర్లో మీ జీవితంలో జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఖచ్చితంగా ఎండింగ్ వరకు మీ పనులన్నీ పక్కన పెట్టేసి చూడండి. అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే విషయంపై పూర్తి అవగాహన అనేది మీకు వస్తుంది. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే మరో డెబ్బై రెండు గంటల్లో వారు వినబోయే శుభవార్త ఏంటి, అలాగే సెప్టెంబర్లో వారి జీవితంలో జరగబోయేది ఏమిటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ రాశి వారు ముఖ్యంగా జీవితంలో చాలా ఒడిదుడుకులను ఎదుర్కొంటారని చెప్పుకోవాలి.
అధికంగా శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి కూడా వీరికి ఎదురవుతుంది. అనేకమైన బాధ్యతలను నెరవేరుస్తారు. భవిష్యత్తులో మంచి స్థితికి చేరుకుంటారు. కానీ మీరు జీవితంలో సక్సెస్ పొందుకోవడానికి మాత్రం ఆర్థికంగా శ్రమించాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే వీరి కోపము, ఆవేశం అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. ఈ విధమైనటువంటి లక్షణాల చేత అనేక రకాల సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఈ మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అర్థమవుతుంది. అయితే మేషరాశి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క బంధువర్గంలో మీ ఆస్తుపాస్తుల కోసమో మీ డబ్బు కోసమో కావచ్చు ఎదురు చూసేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి. అంటే మీరు వారికంటే కొంచెం ఉన్నత స్థానంలో ఉన్నవారు మీ నుండి డబ్బును పొందుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. అంటే కొంతమంది వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే వారికంటే మనం కొంచెం ఎక్కువ స్టేజ్లో ఉన్నా సరే మన నుండి డబ్బు సహాయం కావాలని కోరుకుంటారు. అంటే వారికి తక్కువ, మాకు కొంచెం డబ్బు ఇస్తే బాగుండేది కదా, ఇటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. అటువంటి వారు మీ యొక్క జాతకంలో ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా బంధువుల్లో అటువంటి వ్యక్తులు అధిక సంఖ్యలో కనిపిస్తున్నారు. అలాగే మేషరాశి వారు పరాయి స్త్రీల వల్ల మాత్రం ఇబ్బందులకు గురయ్యే సందర్భాలు ఉంటాయి. అంటే మేషరాశి వారు పురుషులైనప్పటికీ కూడా లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా పరాయి స్త్రీల వల్ల మాత్రం మీరు కొన్ని నిందలు, ఆరోపణలు మోయాల్సి వస్తుంది. మీ యొక్క జీవితంలో ఇది ఊహించలేనటువంటి పరిణామాలను తీసుకువస్తుందని చెప్పుకోవాలి. అయితే మరో డెబ్బై రెండు గంటల్లో మీ యొక్క జాతకం ప్రకారం చూస్తే ఒక పెద్ద శుభవార్త వినే సూచన కనిపిస్తుంది. అంటే అది మీ భవిష్యత్తుకు సంబంధించిందిగా ఉండబోతుంది. మీకు జీవితంలో మునిపెన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాన్ని ఈ సమయంలో మీరు పొందే సూచన కనిపిస్తుంది. అంటే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకి ఈ సమయంలో ఫలితమైతే దక్కబోతుంది. ఎందుకంటే కనుక ఈ సమయంలో మీరు ఆర్థిక పురోగతిని సాధించడానికి ఒక ఆదాయ మార్గాన్ని అన్వేషించబోతున్నారు. అంటే చాలా కాలంగా ఒకే ఆదాయ మార్గంతో మీరు ప్రయాసపడుతూ ఉండొచ్చు, లేకపోతే అసలు ఆదాయ మార్గం లేక మీరు నిరాశ ఉండొచ్చు. అంటే ఉద్యోగం కానీ లేకపోతే వ్యాపారం కానీ లేక మీలో నిరాశ ఉండొచ్చు. అయితే ఈ విధంగా ఆదాయ మార్గం అయితే మీరు ఈ సమయంలో అన్వేషించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు ఈ సమయంలో ఫలితం అయితే దక్కబోతుంది. మంచి ఆదాయ మార్గం అయితే మీరు పొందబోతున్నారు. గుడ్ న్యూస్ అనేది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పచ్చు. అంటే అది మీకు ఒక గైడెన్స్ ఇచ్చే వ్యక్తి ద్వారా కలగవచ్చు, లేకపోతే కనుక మీరు అందుకునే ప్రయత్నం చేసి ఉండొచ్చు.
ఈ విధంగా ఎవరి సలహాలైనా పాటించడం ద్వారా కావచ్చు. ఈ సమయంలో ఒక ఆదాయ మార్గం మీరు పొందుకునే సూచన అయితే కనిపిస్తోంది. అది ఏ రకంగా అయినా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇతరత్ర ఇంకా ఏదైనా పార్ట్ టైం వర్క్ కావచ్చు. ఇలా ఏదైనా సరే మరొక ఆదాయ మార్గం అయితే మీకు సూచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ శుభవార్తని మీకు ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. అయితే సెప్టెంబర్లో మాత్రం మీ జీవితంలో మీరు ఊహించని పరిణామాలను చూస్తారు. అంటే కొన్ని అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని ప్రతికూల అంశాలే కనిపిస్తున్నాయి. కొన్నింట్లో మిశ్రమ ఫలితాలు చూస్తారు. కొన్ని అంశాలు ఏ విధంగా ఉంటాయంటే మీరు జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. అపరిచిత వ్యక్తుల వల్ల మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేటు వాహనాల్లో మీరు దేనిలో ప్రయాణం చేసినా సరే కొత్తగా పరిచయమైన వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే తొందరగా అందరితో కలిసిపోతుంటారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులకు కూడా అన్ని విషయాలు, సీక్రెట్స్ మనసు విప్పి చెప్పేస్తుంటారు. ఆ విధంగా చేస్తే మాత్రం మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు రాత్రి సమయంలో టూ వీలర్ కావచ్చు, లేకపోతే ఫోర్ వీలర్ కావచ్చు, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగితే మాత్రం ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీరు వెళ్ళే దారి ఎటువంటిది అంటే నిర్మానుష్యంగా ఉంటుందా, లేకపోతే మీరు మెయిన్ రోడ్డుపై వెళ్తున్నారా, ఒకవేళ వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, ఇటువంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మీరు వారికి లిఫ్ట్ ఇవ్వడం అనేది మంచిది. లేకపోతే మాత్రం సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది. ఈ విధంగా కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ మనసులో ఉన్నటువంటి బాధను, మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు రాకూడదని చెప్పి ఆ శివ భగవానుణ్ణి మీరు మనసులో ఆరాధించుకోండి. సోమవారం రోజు ఆలయానికి వెళ్ళి శివ భగవానుడికి అభిషేకం చేయించండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు బయటపడగలుగుతారు. కొద్ది అంశాలు మాత్రం ఈ నెలలో మీకు అనుకూలంగా కనిపిస్తాయి. ఆర్థికంగా ఊహించని ధనలాభం అనేది కనిపిస్తోంది. వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే ఈ నెలలో ఏదో ఒకరోజు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీరు పనిచేసే చోట కూడా ఇతర వ్యక్తులతో విభేదాలు వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. అలాగే మీకు శత్రువులుగా ఉన్న వ్యక్తులు అంటే మిమ్మల్ని చాలా రోజులుగా శత్రువులుగా భావిస్తున్నటువంటి తోటి ఉద్యోగస్తులు మీ గురించి చెడుగా చెప్పడానికి, అంటే పై అధికారుల దగ్గర చెడుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి.
మీరు చేసే పనుల్లో ఎటువంటి తప్పు చేయకుండా జాగ్రత్త పడ్డట్లయితే వారికి ఎటువంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు పెండింగ్లో ఉన్న పనిని పూర్తిగా కంప్లీట్ చేయండి. ఎటువంటి పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడండి. అప్పుడు మీ పైన ఎటువంటి ఆరోపణలు అనుకున్నా కానీ వారికి ఎటువంటి ఛాన్స్ అనేది కూడా ఉండదు. ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాలు సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే ధన ధాన్యాల రూపంలో, వస్త్రాల రూపంలో మీరు ఏ విధంగా సహాయం చేసినా సరే దాని తాలూకు ప్రతిఫలం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.